ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాజమండ్రిలోని లాలా చెరువు నుంచి శానిటోరియంకి వచ్చే దారిలో ఈ పెద్ద చెరువు చాలామందికి తెలియకపోవచ్చు. ఇది నిజానికి ఒక చెరువు కాదు. ఒకనాడు గ్రానైట్ ఇక్కడ పడిన తర్వాత క్వారీ తవ్వకాలన్నీ చేసి తీసేస్తే ఆ తీసేసిన తర్వాత మిగిలినంత పెద్ద చెరువుగా ఏర్పడింది అనమాట. ఇది చాలా లోతు ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. ఇది లోతు చాలా ఎక్కువ అన్నమాట. మనం వీడియోలో కనిపించదు లోతు, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా లోతు ఉంటుంది. అయితే ఇందులో కొంత భాగాన్నేమో ఇక్కడ ఇదిగో డంప్ యార్డ్గా వాడుతున్నారు. సిటీ డంప్స్ అన్నీ తీసుకొచ్చి, అంటే డా గార్బేజ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పోస్తున్నారు. ఒక భాగం అంటే ఒకవైపు మాత్రమే ఈ మధ్యన కొత్తగా ఒక కాలనీ ఒకటి కట్టారు. చాలా ఎక్కువ ఇళ్ళు అవి లావిష్గానే కట్టారు. కానీ రెండో వైపు మాత్రం ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. నాకు తెలిసిన ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతం ఇలాగే ఉంది. మరి ఎందుకు ఇలాగే ఉంది అన్నది తెలియదు. గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మరి ఏమిటో తెలియదు. ఇక్కడ మాత్రం ఒక రామాలయం ఒకటి కట్టారు ఇటీవల. ఇదిగో ఈ రామాలయం. ఇది ప్రస్తుతం నిత్య ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నట్లున్నాయి. బాగానే ఉంది రామాలయం మాత్రం చాలా బాగుంది. మరి ఇంత నిర్మానుష్యమైన ప్రాంతంలో, ఇంతటి భయానకంగా ఉన్న ప్రాంతంలో ఈ రామాలయం కట్టడం చాలా విశేషంగానే ఉంది. ఈ కానీ నిర్మాణం అంతా నేను చూశాను చాలాసార్లు. కానీ ముప్పై సంవత్సరాలుగా కూడా ఇక్కడ అసలు ఏ విధమైన నిర్మానుష్యంగానూ ఉండి చాలా భయంకరంగా ఉంటుంది. సాయంత్రం చీకటి పడిందంటే ఇక్కడ ఏ ప్రమాదాలు జరుగుతాయనే భయం ఉంటుందన్నమాట. సరదాగా అందరికీ చూపిద్దామని తీశాను.